అన్న నమస్తే అన్న. ఈ రోజున అంబటి రాంబాబు మీద విజిలెన్స్ చేయమని చెప్పి ప్రభుత్వం ఆమోదు పలికింది, అంటే విజిలెన్స్ జరపమని చెప్పి. అసలు ఎలా చూడొచ్చు అంటే గత ప్రభుత్వ హయాంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అంబటి రాంబాబు తన ఒక్కో ఎకరాన్ని 10 లక్షల చొప్పున కొని ప్రభుత్వానికి 30 లక్షల చొప్పున అమ్మారని చెప్పి ఒక ఎలిగేషన్ వచ్చింది. ఎలా చూడొచ్చు అంటారు అసలు?
ఖచ్చితంగా గవర్నమెంట్ రాజ్యాంగం తన పని తాను చేసుకుపోద్దన్న దానికి అంబటి రాంబాబు గారి మీద ఈ విజిలెన్స్ రావడం 100% కరెక్ట్. ఎందుకంటే వాళ్ళ గవర్నమెంట్లో గత 5 సంవత్సరాలు దుర్మార్గులై రాబందులై ఆంధ్రప్రదేశ్ని పీడ్చుకొని చండాలం చేసి ఇండియాలో ఇలాంటి రాష్ట్రం ఎక్కడా లేదు అన్నట్టు దోచుకున్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వైసీపీలో పనిచేసిన మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ వీళ్ళు. అందులో పెద్ద జలగలాంటి వ్యక్తి అంబటి రాంబాబు గారు. లేకపోతే 10 లక్షల విలువది 30 లక్షలకు గవర్నమెంట్ అమ్మాడంటే ఎన్ని వందల ఎకరాలు అమ్మారో ఇప్పుడు తేలుద్ది. ఎందుకంటే దానికి అంతుపంతు లేదు. ఇంకా అంబటి రాంబాబు లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, నిదానంగా వస్తారు. భారతదేశంలో ఇలాంత దుర్మార్గులు ఏ రాష్ట్రంలో కూడా ఏ గవర్నమెంట్లో కూడా ఉండరని వీళ్ళ మీద ఖచ్చితంగా రుజువులు వస్తాయి. ఇంకా నిదానంగా ఆచిచూచి గవర్నమెంట్ చేస్తుందంటే ఎంత బలంగా అందరూ ఏమనుకున్నారంటే గవర్నమెంట్ మారగానే వందల మంది దొరికేస్తారనుకున్నారు. కానీ నిదానంగా మళ్ళీ తప్పు లేకుండా, ఈ గవర్నమెంట్కి మచ్చ లేకుండా, అసలు గవర్నమెంట్కి సంబంధం లేకుండా జరుగుతుందంటే అది భారతదేశం రాజ్యాంగం కనుక ఎలాంటి దుర్మార్గులైనా సరే బయటకు వస్తారు. ఇలాంటి రాబందుల్ని ఇంకా రావాలని ఈ మీడియా ద్వారా కోరుకుంటున్నాం.
అంటే ఒకవేళ విజిలెన్స్ విచారణలో కానీ ఆయన అక్రమాలు చేసినట్టు నిరూపిస్తే సిబిఐ కూడా ఆ కేసు అప్పగిస్తామని చెప్పి కూడా ప్రభుత్వం చెప్తా ఉంది.
ఖచ్చితంగా అండి, సిబిఐ ఖచ్చితంగా అప్పచెప్పాలి. లేకపోతే సపోజు ఆ గవర్నమెంట్లో చేశారని ఈ గవర్నమెంట్లో కూడా తయారవుతారు. అలాంటి దీనికి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ ఇద్దరు కూడా ఈ గవర్నమెంట్లో కూడా ఎవరు తప్పు చేసినా కూడా ఊరుకునే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఈ గవర్నమెంట్ అంత రామరాజ్యం లాంటిది, వాళ్ళలాగా దుర్మార్గులు కాదు. కనుక ఖచ్చితంగా వాళ్ళ మీద సిబిఐ వస్తుంది. ఇంకా ఏ సిబిఐ కూడా చాలపోతే ఇంకా ఏమైనా ఉంటే తెప్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక గవర్నమెంట్ సొమ్ముని ఎలా అమ్మేస్తాడండి? ఎంత బాధ్యత లేకపోతే అమ్మేస్తాడండి? ఆయన ఏమైనా చిన్న వ్యక్తా? ఒక పదవిలో ఉండి ఇది తప్పురా అని తెలిసి కూడా చేశాడంటే మామూలు శిక్ష వేయకూడదు. కనుక ఈ మీడియా ద్వారా ప్రజలకి, సిబిఐ వాళ్ళకి అందరికీ చెప్పేది ఒకటే, ఇలాంటి దుర్మార్గులను వదలమాకండి. ఇలాంటి దుర్మార్గుల వల్ల ఇంకో దుర్మార్గులు తయారవకుండా శిక్షలు వేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
అన్న మరి ఏం చెప్తారు? పక్కన నా చంద్రబాబు గారు ప్రెస్ మీట్లో జగన్కి దమ్ముంటే అసెంబ్లీకి రామని చెప్పి ఒక సవాల్ విసిరారు. వాళ్ళు వైసీపీ వాళ్ళు ఏమో మేము అసెంబ్లీకి రాము, ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ సవాల్ స్వీకరించి అసెంబ్లీకి వస్తారా?
ఆయన ఖచ్చితంగా రాడండి. ఎందుకంటే వంకలేనమ్మ డొంక అన్నట్టు ఒక సామెత ఉందండి. గత అదే వైఎస్ఆర్ గవర్నమెంట్లో ప్రతిపక్షం హోదా ఉన్నా లేకపోయినా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారే అసెంబ్లీకి. ఒక్క ఎమ్మెల్యే లేకపోయినా పవన్ కళ్యాణ్ గారు బయట నుంచి స్పందించారుగా. మీ గవర్నమెంట్లోనే జరిగినాయిగా. మరి మీకు ప్రజలు 11 ఇచ్చారు, మీకు హోదా ఎందుకండి? అసలు ప్రతిపక్ష హోదా ఎన్ని ఎమ్మెల్యేకి ఇస్తారో అది కూడా తెలియకుండా మీరు రాజ్యాంగంలోని ప్రభుత్వాల్లోని పనిచేస్తున్నారా? మీరు ముఖ్యమంత్రి కూడా చేశారుగా. మీకు దమ్ముంటే, ప్రజల మీద మక్కువ ఉంటే మీరు అసెంబ్లీకి వెళ్ళి ఈ గవర్నమెంట్లో ఏం తప్పులు జరుగుతున్నాయో నిందించండి. మీకు ఎవరు అడ్డు ఆపరే, ఏ ముఖ్యమంత్రి ఆపడు, స్పీకర్ గారు ఆపరు. మీకు ధైర్యం లేదు, అక్కడికి వెళ్ళే ధైర్యం లేదు. ఎందుకంటే 150 నుంచి 11 వరకు వచ్చినాయి అంటే మీరు సగం చచ్చిపోయినట్టే. ఇప్పటికైనా తెలుసుకొని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారో ప్రజలకి మీరు నేర్చుకొని ప్రజలకి చెయ్యండి. రానున్న రోజుల్లో మీ పిల్లలకైనా గవర్నమెంట్లో ఒక హోదా ఉంటుంది. లేకపోతే శ్రీలంక పాకిస్తాన్ లాగా దొంగలాగా ముద్ర పడిపోయి మచ్చపడిపోయి జీవితంలో భూభాగం మీద మీరు ఉండరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అసలు ఎలా చూడొచ్చు అన్న పక్కన అంటే ఎలా చూడొచ్చు? పక్కన సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మాట్లాడుతున్నాడు, మేము అసెంబ్లీకి రావసరం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు పెట్టి మిమ్మల్ని క్వశ్చన్ చేస్తుంటే మీరు అలా జవాబు కూడా చెప్పలేకపోతున్నారు, అది చాలు ప్రజల్లో మా మీద ఉన్న మన్నన తెలుసుకోవడానికి అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
అవన్నీ ఉత్తి మాటలండి. సజ్జల రామకృష్ణ గారు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, మీకు 11 ఎమ్మెల్యేలు ఉన్నాయి. అసెంబ్లీకి వెళ్ళటానికి ఎవ్వరు ఆపరు. 11 మంది నియోజకవర్గాల్లో వాళ్ళకి ప్రజలకు సమాధానం చెప్పాలిగా మీరు. మిగతాయి తీసేయండి. మీరు గెలిచిన వాటికైనా ప్రజల అండ మీరు ఉండాలిగా. మీరు అన్నట్టే ప్రెస్ మీటుల్లో ఈ గవర్నమెంట్ తప్పు చేస్తుంది అని చెప్తున్నారు కదా, అసెంబ్లీలో నిరూపించండి. మిమ్మల్ని ఎవరైనా ఆపారా? 164 ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఎవ్వడు కూడా మాట్లాడరు. మీరు మాట్లాడండి నిజాయితీగా. టీవీ లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్క ప్రజలు చూస్తారు. మీలో నిజాయితీ ఉంటే నెక్స్ట్ గవర్నమెంట్ మీదే కావచ్చు. మీకు చేత కాకపోతే అయ్యా మా వల్ల అవ్వదు, మేము తప్పు చేసామని ఒప్పుకోండి. అంతేగాని అసెంబ్లీకి ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తా, మేము ఎక్కడుండే మీడియాలో చెప్తే సరిపోద్ది, ఇవన్నీ చిన్నపిల్లల మాటలు. మీరు జీవితంలో కూడా రాజకీయాలు పనికిరారని ఆంధ్రప్రదేశ్ ప్రజలు తేల్చేసి 151ని 11కి ఇచ్చారు. కనుక నెక్స్ట్ ఎలక్షన్లో ఒకటి కూడా రాకుండా డిపాజిట్లు కూడా లేకుండా అయిపోతారు. ఇది ఖచ్చితంగా జరుగుద్ది.
అంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మనిషి అయ్యి ఉంటే, ఓ పక్కన పులివెందుల్లో ఆయన గెలిచారు ఎమ్మెల్యేగా, ప్రజల మనిషి అయ్యి ఉంటే వచ్చి అసెంబ్లీకి వచ్చి మాట్లాడొచ్చు కదా, ప్రజల తరపున ప్రభుత్వాన్ని ప్రశ్నించవచ్చు కదా ఒకవేళ ప్రజల మనిషి అయ్యి ఉంటే.
ఏమండి, ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి తెలిసిపోయింది సార్. 150 నుంచి 151 నుంచి 11కి దిగజార్చారంటే ఈయన వేస్టు, ప్రజల మనిషి కాదు, ఈయన ఒక మన్మాది, ఒక డబ్బు పిచ్చి, తర్వాత వాళ్ళ కుటుంబానికి కూడా సర్వీస్ చేయలేని వ్యక్తి ప్రజలకేం చేస్తాడండి?
తల్లి అండి, కన్న తల్లి కళ్ళ నీళ్ళ పెట్టుకొని వేరే రాష్ట్రంలో బతుకుతుంది. ఈ రోజు కూడా నువ్వు ఆదరించలేని పరిస్థితిలో ఉంటే ప్రజలకేం చేస్తారు సార్ మీరు? అందుకని ప్రజలైతే డిసైడ్ అయిపోయారు. జగన్ గారు ఎన్ని నాటకాలు ఆడినా కూడా నమ్మే పరిస్థితిలో లేరు. అసలు ప్రజలకి ఏం చేశాడండి? పోని ప్రతిపక్షంలో లేవు, గవర్నమెంట్లో లేవు, ఒక సామాన్యుడుగా కూడా సహాయం చేయలే. విజయవాడలో వరదలు వస్తే ఇలాంటి ఎన్ని జరిగినా కూడా నువ్వు ఎక్కడో కూర్చొని ఎవరితోనో చెప్పించే స్థాయిలో దిగజారిపోయావంటే నువ్వు ఎలా అవుతావు ప్రజల మనిషి?
ఎస్.
నువ్వు ఖచ్చితంగా ప్రజల మనిషి కాదు. మీ భార్యకి మీ పిల్లలకి మనిషివే తప్ప ప్రజలకి అయితే కాదు. నువ్వు ఒక కుటుంబం మనిషి అంతే. నువ్వు ఒక స్వార్థపరుడివి. నీ కుటుంబం బాగుంటే నీకు చాలు, ప్రజలు ఏమైపోయినా నీకు అనవసరం. కనుక నువ్వైతే ప్రజల మనిషి కాదని ప్రజలు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు డిసైడ్ అయిపోయారు. నువ్వు అనుకోవడమే తప్ప ప్రజల దృష్టిలో అయితే మీరు లేరు. కాబట్టి మీరు ఎన్ని చెప్పినా ప్రజలు నమ్మరు. ఎన్ని మోసాలు చేసినా కూడా చేద్దాం అనుకున్నా కూడా ప్రజలు నమ్మే స్థాయిలో అయితే లేరు.
అంటే ఈ రోజున చంద్రబాబు మీద కానీ లోకేష్ గారి మీద కానీ పవన్ కళ్యాణ్ గారి మీద కానీ చాలా కేసులు ఉన్నాయి. వీళ్ళని మనం గెలిపించుకుని ఇలాంటి వాళ్ళని మనం గెలిపించుకున్నదని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, సోషల్ మీడియాలో బీభత్సంగా ట్రోల్ చేస్తున్నారు. ఏం చెప్తారు మరి?
ఆ ట్రోల్ చేసే వాళ్ళందరికీ ఒకటి చెప్తాను సార్, ఎవరి మీద ఎన్ని కేసులు ఉన్నాయో. పవన్ కళ్యాణ్ గారి మీద కేసులు ఉన్నాయి, కరెక్టే. ఏం కేసులు అవి? ప్రజల కోసం ఫైట్ చేసి ప్రజలకి ఇబ్బందులు పడకుండా ప్రజలకి మంచి చేయాలని ధర్నా కేసులు, ప్రజల కోసం రాజధానికి దీని మీద కేసులు ఇలాంటివి ఉన్నాయే తప్ప వీళ్ళలాగా మైనింగ్ దొబ్బేసి కేసులు కాకుండా, అలాగే తల్లి ఆస్తి దొబ్బేసి చెల్లి ఆస్తి కాజేసేసి ఈ ఋషికొండలు లాంటి కొండలు తవ్వుకునే ఆస్తులు కేసులు అయితే పవన్ కళ్యాణ్ మీద ఉండలేవు, ఉండవు, రానున్న రోజులు రావు కూడా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒక నికాసైన మనిషి. సొంత అన్నయ్య డబ్బులు ఇచ్చినా తీసుకోడండి ఆయన. ఎందుకంటే ఆయనకి అవసరం లేదు. ఆయన చాలామంది తెలుసు, సినిమాలు చేసి సినిమాల్లో డైరెక్టర్ లాస్ అయితే, ప్రొడ్యూసర్ లాస్ అయితే అలా డబ్బులు ఇచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు. కనుక ఆయనకి ప్రజల సొమ్ము అవసరంలా. ప్రజల సొమ్ము కావాలనుకుంటే ఎప్పుడో ఆయన ఆశపడేవాడు. ఆయన చరిత్ర చూసుకుంటే ఆయనకి ఊహ తెలిసిన కానించి ప్రజలకు సాయం చేస్తూనే వస్తున్నాడు. జగన్ గారు లాగా సొంత చెల్లి అక్క సొమ్ము దోచుకోలే ఆయన. 10 మందికి పెట్టే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు నమ్మిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇంత గొప్ప వ్యక్తి ఆయన మీద విశ్వాసం ఉందంటే ఏంటి? ఒక గురువులాగా చూసుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారిని ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. కనుక వాళ్ళిద్దరి మీద మచ్చ చేయడానికి జగన్ గారు కాదు కదా, వాళ్ళ తాతగారు వచ్చినా కూడా ఏమీ చేయలేరు.
అంటే అన్న, సెప్టెంబర్ చివరి వారంలో జగన్మోహన్ రెడ్డి గారు అంటే అన్న, సెప్టెంబర్ నెలాఖరులోపు జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తారని చెప్పి కొన్ని వార్తలు వస్తాను. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్లో కానీ, మైనింగ్ స్కామ్లో కానీ, ఇలా ఇతరితర కేసుల్లో ఆయన జైలుకి వెళ్ళే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఖచ్చితంగా సార్. జగన్ గారికి లిక్కర్ స్కాము, మైనింగ్ స్కామే కాదండి, బోల్డ్ స్కాములు ఉన్నాయి. తర్వాత సొంత బాబాయినే చంపే స్కామ్ ఒకటి ఉంది. అలాగే ఆ పులివెందుల్లో ఎన్నో కంపెనీలు రావటానికి రాకుండా ఆపినందుకు కూడా స్కాములు ఉన్నాయి. భారతదేశంలో, ఇండియాలో, ఈ ఆంధ్రప్రదేశ్లో ఎంత దుర్మార్గుడు ఎవరు ఉండరు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని దోచేసుకున్నాడు కదండి. అసలు స్కామ్లకి బ్రాండ్ అంబాసిడర్ ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. కనుక ఈ రెండే కాదు, ఇంకొక 30 కేసుల్లో కూడా ఈయనకి జైలుకి వెళ్ళే ఛాన్సులు, అవకాశాలు ఉన్నాయి.
Okay, thank you sir.